వ్యవసాయం గురించి తెలియని ఒక వ్యక్తి బొప్పాయి తోట పెట్టారు. దాంతోపాటు రకరకాల పండ్లు, కూరగాయలు మనకు ఉన్నాయి. కానీ ఇది మాత్రం చాలా అమేజింగ్ అనిపించింది మీ మాటల్లో.
ఓకే,
మీకు దీని గురించి అవగాహన లేకుండా పెట్టడం, తర్వాత ఏమన్నా అంటే కొన్ని సమస్యలు మనం ఎదుర్కొంటూ ఉంటాం కదా, లైక్ పెట్టేసిన తర్వాత దాన్ని ఎలా చూసుకోవాలి ఏంటి అని, అలాంటి ఇబ్బందులు మీరు ఏమన్నా?
ఏం లేదు. మాకు 450 మంది రైతులం ఉన్నాం మేము. ఆ రైతుల కూరగాయలన్నీ తార్నాకకి తీసుకెళ్తాం.
అయితే
ఆ నాబార్డు సాయంతో మేము, నాబార్డు వాళ్ళు మాకు సాయం చేసిన దాన్ని బట్టే మేము అక్కడ కూరగాయలు తీసుకెళ్తున్నాం.
ఓకే, నాబార్డ్ అంటే ఏంటి అసలు? రైతులందరికి కూడా ఇలాగే ఫ్రీగా ఉంటుందా?
నాబార్డు అంటే, నాబార్డు ఏం చేస్తుందంటే ఎక్కడైతే రైతులు కష్టపడతారో, ఎక్కడైతే మంచిగా చేస్తారో, ఇక్కడ కాదు మన తెలంగాణ ఎక్కడైనా సరే ఒక సంఘంతో నడిపిస్తారో వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళే వెళ్తారు. వెళ్ళి మీకు ఇంకా ఏం కావాలి, ఏం సంగతి అని వాళ్ళే అడుగుతారు. మనం ఏం చేయకోకుండా, గ్రూపు లేకోకుండా కావాలంటే ఎవ్వరు మన దగ్గరికి రారు.
ఆహాహా.
నాబార్డు వాళ్ళు మా 450 మంది గ్రూప్ ఉంది, ఆ గ్రూప్ తోటే వాళ్ళు వచ్చేసి మీకు ఇంత సాయం చేస్తాం, అది సాయం చేస్తామంటే పందిర్లు కూడా ఇచ్చారు. పోయినసారి పందిర్లు కూడా ఒక హాఫ్ ఎకరా, ఒక రైతుకు హాఫ్ ఎకరా ఇచ్చేసారు.
ఓకే.
తర్వాత ఇప్పుడు గ్రీన్ హౌజులు కూడా ఇస్తున్నారు. ఒక 92,000ది గ్రీన్ హౌస్ కూడా ఫ్రీ ఇస్తున్నారు నాబార్డు వాళ్ళు ఒక రైతుకు.
ఇది ఫ్రీగా ఇస్తున్నారా? ఓకే.
మరి అన్నీ రైతు చేసుకోవాలంటే సాధ్యం కాదు కదా. కొన్ని
మరి అంటే రైతులందరికీ ఉంటుందా ఇది?
ఇక చేసుకున్న రైతులు ఎవరైతే వేసుకుంటారో ఆ రైతులకు ఇచ్చేస్తున్నారు.
ఓకే. మీరు ఒక సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత దీన్ని అంటే అప్పటి వరకు ఉంటుంది కాపాడినారు కదా, తర్వాత ఏంటి తీసేస్తారా ఈ చెట్లు?
ఇక అంతే కాస్తాయి, కానీ తక్కువ కాస్తాయి. ఒక చెట్టుకు 2, 3, 4, 5 కాస్తాయి. అంత రైతు బాగుపడలేడు కదా. ఇది తీసి మళ్ళీ వేరే వేరే పంట పెట్టేసుకుంటే మళ్ళీ
అయితే ఈ బొప్పాయి రేట్ ఎంత ఇప్పుడు?
ఇది 30 నుంచి 40 రూపాయలు ఉంది కేజీ.
ఓకే, కేజీ 40. ఇది ఇప్పుడు కేజీ దాటేసిందిగా ఇది ఆబ్వియస్లీ.
ఒక కేజీ 30 నుంచి 40 ఉంది.
అంటే ఇది organic అనా లేకపోతే మార్కెట్?
organic అనే.